నా పేరు వాణి, మాది బాలాపూర్. నేను టైలరింగ్ చేస్తాను. ఆర్సీఎంకి సంబంధించినవి అన్నీ వాడుకుంటున్నాము మేము. ఆయిల్ కూడా బాగుంటుంది. అది రైస్ బ్రాన్ అండ్ ఆయిల్ వాడుతున్నాము. జిడ్డు ఉండదు, పొగ తక్కువగా వస్తుంది, తక్కువ పీల్చుకుంటుంది, బాగుంటుంది. కోల్గేట్ అన్ని వస్తువులు వాడుతున్నాం మేము, అన్నీ బాగుంటున్నాయి. అందరికీ చెప్తాం మేము. మేము వాడుకుంటున్నాము, మేము వేరే వాళ్ళకు కూడా చెప్తున్నాము. చాలా బాగుంది ఆర్సీఎం,
అందుకేనా మేడం ఇక్కడ పోస్టర్ పెట్టుకున్నారు? ఓకే, అన్ని రకాల వస్తువులు బాగున్నాయి అంటారు.
అన్నీ బాగున్నాయి, అన్నీ వాడుతున్నాము, అందరికీ చెప్తున్నాము.
అందరికీ వాడమని మనం చెప్పొచ్చా? Okay, thank you madam. జై ఆర్సీఎం.